పరిస్థితుల పరిశీలన కోసం బయలుదేరిన బీఆర్ఎస్ నాయకుల్ని పోలీసులు అరెస్ట్ చేశారు. బీఆర్ఎస్ నియమించిన అధ్యయన కమిటీ అధ్యక్షులు మాజీ ఎమ్మెల్యే తాటికొండ రాజయ్యని ఓల్డ్ ఎమ్మెల్యే క్వార్టర్స్ లో అదుపులోకి తీసుకున్నారు. ప్రజా సమస్యల్ని తెలుసుకునే ప్రయత్నం చేసిన పార్టీ ఎమ్మెల్యేలను, సీనియర్ నాయకుల్ని అరెస్టు చేయడాన్ని కేటీఆర్ ఖండించారు. మొత్తంగా రాష్ట్రంలో ప్రభుత్వ ఆసుపత్రుల పరిస్థితుల పరిశీలన కోసం బయలుదేరిన బీఆర్ఎస్ నాయకుల్ని పోలీసులు అరెస్ట్ చేసినట్లుగా తెలుస్తుంది. ప్రస్తుతం ఇదే అంశానికి సంబంధించి మనకి పూర్తి అప్డేట్స్ ఇవ్వడానికి మా ప్రతినిధి చందు సిద్ధంగా ఉన్నారు. చందు,
గాయత్రి, రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వ ఆసుపత్రుల్లో అసలు సౌకర్యాలు ఎలా ఉన్నాయి, హాస్పిటల్లో ఆ పేషెంట్లకు ట్రీట్మెంట్ ఏ విధంగా అందుతుంది అనేటువంటి అన్ని అంశాలను తెలుసుకునేందుకు బీఆర్ఎస్ పార్టీ తరఫున ముగ్గురితో కమిటీ వేసింది. ముఖ్యంగా డిప్యూటీ మాజీ డిప్యూటీ సీఎం రాజయ్య నేతృత్వంలో ఆ ఎమ్మెల్యే సంజయ్, అదేవిధంగా మాజీ ఎమ్మెల్యే మెతుకు ఆనంద్, ఈ ముగ్గురు కూడా డాక్టర్లు బేసిక్ గా. ఈ ముగ్గురితో కలిసి కమిటీ వేసి, కమిటీ రాష్ట్రంలో ఉన్న అన్ని హాస్పిటల్ తిరిగి ప్రభుత్వ హాస్పిటల్ అక్కడ పనితీరుని తెలుసుకున్న తర్వాత ప్రభుత్వానికి ఒక నివేదిక ఇవ్వాలని కూడా భావించారు. ఈ నేపథ్యంలో ఈ రోజు గాంధీ ఆసుపత్రికి వెళ్లాలని కూడా ఈ బృందం నిర్ణయించింది. ఈ నేపథ్యంలో ఈ రోజు ముందస్తుగానే ఉదయం నుంచి కూడా పోలీసులు ఆ ముగ్గురు నేతల ఇంటి వద్ద మోహరించారు. వాళ్ళని బయటికి రాకుండా అడ్డుకునే ప్రయత్నం చేశారు. ముఖ్యంగా మాజీ డిప్యూటీ సీఎం రాజయ్యను హౌస్ అరెస్ట్ కూడా చేశారు. ఆయన ఎప్పటికైనా బయటికి వచ్చేటువంటి ప్రయత్నం చేస్తుంటే ఆయన ఎమ్మెల్యే క్వార్టర్ దగ్గరనే పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఆ తర్వాత మెతుకు ఆనంద్, అదేవిధంగా ఎమ్మెల్యే సంజయ్ గాంధీ ఆసుపత్రికి చేరుకున్నారు. గాంధీ హాస్పిటల్ లోపలికి వెళ్లకుండా పోలీసులు అడ్డుకునే ప్రయత్నం చేశారు. వాళ్ళని అరెస్ట్ చేసి అక్కడి నుంచి పోలీస్ స్టేషన్లకు తరలించిన పరిస్థితి కనిపించింది. అది ఉదయం నుంచి కూడా ఇంకా మిగతా ఎమ్మెల్యేలు పల్లా రాజేశ్వర రెడ్డిని కూడా హౌస్ అరెస్ట్ చేశారు. ఇంకా మిగతా ఎమ్మెల్యేలను, మిగతా నేతలను కూడా హౌస్ అరెస్ట్ చేశారు. మొత్తంగా చూస్తే దీన్ని తీవ్రంగా బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ ఖండించారు. ఎందుకంటే రాష్ట్రంలో చాలా చోట్ల డెంగ్యూ మరణాలు సంభవిస్తున్నాయి. ముఖ్యంగా ప్రభుత్వ ఆసుపత్రుల్లో వైద్యం అందక చాలా మంది పిల్లలు, అదేవిధంగా పెద్దలు కూడా చనిపోతా ఉన్నారు. ఈ నేపథ్యంలో గవర్నమెంట్ అసలు హెల్త్ హెల్త్ పై రివ్యూ చేయడం లేదు, గవర్నమెంట్ పట్టించుకోవడం లేదు. కాబట్టి తాము కమిటీ వేసి ఆ కమిటీలో కమిటీ ఆధ్వర్యంలో మొత్తం ఏం జరుగుతుంది రాష్ట్రంలో, హెల్త్ పరిస్థితి ఏ రకంగా తెలుసుకునే ప్రయత్నం చేస్తుంటే ఈ ప్రభుత్వం అడ్డుకునేటువంటి ప్రయత్నం చేస్తుంది. ప్రజల కోసం తాము ఆ వెళ్లి క్షేత్రస్థాయిలో వెళ్లాలని భావిస్తే అడ్డుకునే ప్రయత్నం అయితే సరికాదు. ఇది ఖచ్చితంగా ప్రభుత్వం మాత్రం ఎవరైతే అరెస్ట్ చేసినటువంటి నేతల్ని ఖచ్చితంగా విడుదల చేయాలి, వెంటనే బేషరతుగా అంటూ కూడా కేటీఆర్ డిమాండ్ చేశారు. మొత్తంగా చూసినట్టయితే ఈ అంశం అది ఈ రోజు కూడా హెల్త్ సంబంధించిన అంశం రాష్ట్రంలో నిజంగానే హాట్ టాపిక్ గా మారింది. ఎందుకంటే చాలా ప్రభుత్వ ఆసుపత్రుల్లో ఆ వైద్యం అందక చనిపోయిన సందర్భాలు ఇటీవల మనం అనేకం కనిపిస్తున్న నేపథ్యంలో ప్రభుత్వం ఈ రోజు మధ్యాహ్నం ఆ సెక్రటేరియట్ లో హెల్త్ పై రివ్యూ కూడా ఏర్పాటు చేసి సీఎం రేవంత్ రెడ్డి అధ్యక్షతన మరి రివ్యూలో ఏం మాట్లాడతారని చూడాల్సి ఉంది. Gayatri.
right, thank you for the update Chandu.